Welcome to Express Media. Risali Institute of Management Educational Society సారథ్యంలో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో విశాఖలో జాబ్ మేళా శుక్రవారం నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఎస్ఎస్సి, ఇంటర్, ఐ.టి.ఐ., డిప్లొమా, డిగ్రీ, బీటెక్ ఉత్తీర్ణులైన 35 సంవత్సరాల లోపు అభ్యర్థులకు వివిధ కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతిభ చూపిన వారికి 250 మందికి మొదటి దశలో ఉద్యోగ కల్పన చేయడం జరిగింది అని వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ బాబు తెలియజేశారు. శుక్రవారం విశాఖలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ జాబ్ మేళా ద్వారా నిరుద్యోగులకు మంచి అవకాశం అందించాలన్నదే వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. కొత్తగా ఉద్యోగాల కోసం వచ్చే నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడంతో పాటు ఇప్పటికే జాబ్ చేస్తున్న వారికి కూడా ఉన్నత ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి హలో ఈ జాబ్ మేళా ద్వారా సహకరిస్తున్నాము అని తెలిపారు. Machine learning, data science, artificial intelligence, of course విగ్న్ వంటి డిమాండ్ ఉన్న కోర్సులలో నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి టీసీ ప్రొవైడ్ చేస్తున్నామని తెలిపారు. Institute of principal manager Shrimati Latha మాట్లాడుతూ Risali Institute of Management Educational Society 2013లో స్థాపించబడి అప్పటి నుండి వందల మంది విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. BBA aviation, diploma in aviation, stock developer, machine learning, data science, artificial intelligence కోర్సుల్లో నిరుద్యోగ యువతకు శిక్షణ ఇచ్చి ఆయా రంగాల్లో ఉద్యోగ కల్పన చేస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లత, వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్కి ప్రిన్సిపల్ని. మా సార్ ఎండి గారు సంతోష్ బాబు గారు. సో వేద ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అన్నది రిసాలి ఎడ్యుకేషనల్ సొసైటీకి యూనిట్ అండి. అది 2013లోని స్థాపించబడింది. సో అప్పటి నుంచి 2013 నుంచి కూడాను మేము hotel management, aviation industry, other UG and PG కోర్సెస్లో చేసిన విద్యార్థులందరికీ కూడా చాలా మటుకు ప్లేస్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ జాబ్ మేళా అనేది కండక్ట్ చేశాము. అది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ దీని ద్వారా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ వారి ఆధ్వర్యంలో ఈరోజు మా కాలేజీలోని ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తర్వాత అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్లో జాబ్ మేళా కండక్ట్ చేశాము. దగ్గర దగ్గర ఒక 13 ఇండస్ట్రీస్ ఇందులోని పార్టిసిపేట్ చేశాయి. ఒక 1000 వరకు పొజిషన్స్ అన్నది వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఈరోజు 400 పైగా విద్యార్థులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా మేము మా కాలేజ్ విద్యార్థులు కాకుండా బయట విద్యార్థులకి కూడా మేము అవకాశం ఇవ్వాలి అని చెప్పి ప్రతి సంవత్సరం 2 సార్లు జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నాము. సో దానికి ప్రతి సంవత్సరం కూడా వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ తరపు నుంచి మా కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెషర్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం. అదే కాకుండా ఆల్రెడీ జాబ్ చేస్తున్న పిల్లలకి ఇంకా వాళ్ళ పొజిషన్ ఇంకా హయ్యర్ పొజిషన్కి వెళ్తారని చెప్పి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రిజిస్ట్రేషన్లో ఎలాంటి అమౌంట్ కూడా మేము ఛార్జ్ చేయట్లేదు. సో మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే మేము బీసీఏ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. బీసీఏలోని 4 స్పెషలైజేషన్స్ అనేది మేము ఎక్కువగా వాటి మీద ట్రైనింగ్ ఇస్తున్నాము. ఫుల్ స్టాక్ డెవలపర్ ఒకటి, డేటా సైన్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, వీటి మీద మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంతేకాకుండా బీబీఏ ఏవియేషన్ మేనేజ్మెంట్ ఉంది, బీబీఏ జనరల్ ఉంది. వీటన్నిటికీ కూడా ఇంటర్ క్వాలిఫై అయిన వాళ్ళ స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఈ కోర్సెస్. నెక్స్ట్ ఏవియేషన్లో కూడా డిప్లొమా ఇన్ ఏవియేషన్ ఉంది. అది గ్రాడ్యుయేషన్ అయిన విద్యార్థులకి కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉన్నారో, పీజీ కూడా కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక 6 months to 1 year program అనేది వాళ్ళకి ఇస్తున్నాము. సో మా దగ్గర ఎవరెవరైతే ట్రైనింగ్ అయ్యి వాళ్ళకి ఎడ్యుకేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ అనేది అసిస్టెన్స్ అనేది కంపల్సరీగా ఇస్తున్నాము. అండ్ ఏవియేషన్ ఇండస్ట్రీని అయితే చాలా మంది స్టూడెంట్స్ మనకి ఇక్కడ రాజమండ్రి కానీ, వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ మొత్తం అన్ని ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్స్లోని వాళ్ళకి జాబ్ ఫెసిలిటీస్ అనేది వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు కూడాను. సో ప్రెసెంట్ ఈ రోజు జాబ్ మేళ ఏదైతే ఉందో మేము మళ్ళీ ప్రతి సంవత్సరం 2 సార్లు అనేది కండక్ట్ చేస్తున్నాము.
కోచింగ్ ఇస్తారంటున్నారు కదా.
ఇది ఏవియేషన్ కదా సార్. ఏవియేషన్కి సెమిస్టర్కి 40,000 చొప్పున అలా ఉంటుంది సార్ ఫీజు.
ఎన్ని సెమిస్టర్లు అండి?
మొత్తం 3 సెమిస్టర్, 6 సెమిస్టర్లు అండి.
3 years అండి.
వీళ్ళకి ఎయిర్పోర్ట్లో 1 month training ఉంటుంది.
3 years.
ఎయిర్పోర్ట్ ఛార్జెస్ కానీ యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అని మనం ఇస్తాం. వాళ్ళ దగ్గర రూపాయి ఎక్స్ట్రా తీసుకునేది ఉంటుంది. వాళ్ళు కట్టే ఫీజులోనే ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ పంపిస్తాం, హైదరాబాద్ 1 month పంపిస్తాం. వాటికి కట్టవలసిన ఛార్జెస్ కూడా మనమే కట్టుకుంటాం.
ఇది ట్రైనింగ్ ప్లేస్ ఎక్కడెక్కడండి?
ట్రైనింగ్ ప్లేసెస్ సార్ మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో 1 month training ఉంటుంది సార్. హైదరాబాద్లో 1 month training ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత హైదరాబాద్లోనే ఇంటర్వ్యూస్ కండక్ట్ అవుతాయి సార్. మన వైజాగ్ ఇంకా ఇంటర్వ్యూస్ అవి ఇక్కడ కండక్ట్ అవ్వవు. ఏ ఇంటర్వ్యూ అయినా హైదరాబాద్లోనే కండక్ట్ అవుతాయి. హైదరాబాద్ పిల్లలు పంపిస్తాము, అక్కడ 1 month ఇస్తాము, కంపెనీస్ మొత్తం అన్ని చూపిస్తాము, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తాము, వాళ్ళ ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
సెలెక్ట్ అయిన పిల్లలు ఓకే, ఇన్ కేసు కొంతమంది సెలెక్ట్ అయిన కూడా ఉంటారు కంటే వాళ్ళ పరిస్థితి
సెలెక్ట్ అవ్వలేని సపరేట్గా ఇంకో ట్రైనింగ్ పెంచుతాం సార్.
వాళ్ళకి మళ్ళీ స్టార్ట్ చేస్తారు మరి?
ఏం ఛార్జెస్ ఉండవు సార్. ఒక్కసారి రిజిస్టర్ చేసినప్పుడు మన దగ్గర పిల్లలు ఎవరైతే జాయిన్ అవుతారో అదే ఫీజు కంటిన్యూ, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు. వాళ్ళ యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం.
ప్లేస్మెంట్ వచ్చే వరకు మీరే చూసుకుంటారు.
సో జాబ్
ప్లేస్మెంట్ వచ్చినంత మన రెస్పాన్సిబిలిటీ సార్. బట్
అంటే మనకి ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్లోని చాలా పొజిషన్స్ ఉన్నాయండి. అంటే కస్టమర్ సర్వీస్ ఉన్నది, ఫ్రంట్ ఆఫీస్ ఉన్నది, లేకపోతే ఆపరేషన్స్ ఉన్నది, సెక్యూరిటీ ఉన్నది. సో వాళ్ళ టాలెంట్ తగ్గట్టు వాళ్ళు ఎందులోనైతే క్వాలిఫై అవుతారో దాని తగ్గట్టుగా ఆ పొజిషన్స్ అనేది వాళ్ళు తీసుకుంటారు. సో ప్రతి ఒక్కరికి ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు వాళ్ళ టాలెంట్ చూపించుకొని ఆ పొజిషన్లో వాళ్ళు ప్లేస్ అవుతారు అన్నమాట.
యానం నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు, మన చుట్టుపక్కల ఉన్న వైజాగ్లో ఉన్న విజయనగరం.
శ్రీకాకుళం. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి ఎక్కువ మంది పిల్లలు వచ్చారు సార్. మన వైజాగ్లో పిల్లలు కూడా వచ్చారు. ఇంకా మన అనంతపురం ఇవన్నీ చుట్టుపక్కల మన డిస్ట్రిక్ట్లు బాగానే కవర్ చేశారు. మొత్తం మీడియా పేపర్లో నిన్న కూడా యాడ్ చేసాం ఈరోజు జాబ్ మేళ అవుతుందని. అలాగే లోకల్ యాప్లు ఉంటాయి కదా, వేటు ఎస్ఎంఎస్లు, వాళ్ళకి కూడా నిన్న చెప్పాము ఇలాగా ఈరోజు జాబ్ మేళ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడని. అన్ని
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు కండక్ట్ చేస్తున్నారు సార్?
ఇది మన కాలేజీలో సెకండ్ టైం కండక్ట్ చేయడం సార్.
ఓకే.
స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు సార్ ఇంటర్ మన కాలేజ్ సార్, మంది మేనేజ్మెంట్ కాలేజ్ సార్.
స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు?
మన స్ట్రెంత్ ఎక్కువ మంది ఉంటారు సార్. బ్యాచ్కి 30 మంది మాత్రం ఉంటారు ఓన్లీ. అంటే అందరినీ సెలెక్ట్ చేయడానికి అంటే ముందు ఇంటర్వ్యూస్ తీసుకుంటాం సార్. మన పిల్లల్ని ఎవరైతే కొంచెం వెల్గా ఉన్నారో అంటే వాళ్ళు ట్రైన్ చేసి బెటర్గా ప్లేస్ చేయడం అనమాట. ఏవియేషన్ ఇండస్ట్రీకి ముందుగా జాబ్స్ ఇవ్వాలంటే వాళ్ళు గుడ్ లుకింగ్తో ఉండాలన్నమాట. అలాగా మనం ట్రైనింగ్ ఇస్తాం 3 సంవత్సరాలు కానీ 6 నెలలు కానీ కంపల్సరీ. డిగ్రీ అయిపోయిన వాళ్ళకైతే 6 నెలల్లో ట్రైనింగ్ ఇస్తాం. డిగ్రీ అవ్వలేదు, ఇంటర్ అయింది అనుకోండి, మినిమం 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాం సార్. 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ 100% అసిస్టెన్స్ ఇస్తాం. బట్ పిల్లలు మనం చూపిస్తాం కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలి కదా. జీతాలు అయితే బాగా వస్తాయి సార్. ఏవియేషన్ ఇండస్ట్రీ ఇప్పుడు చాలా బాగుంది. దగ్గర దగ్గర 25,000 బేసిక్ శాలరీ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద 2 లక్షల పైన జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి ఇప్పటికి ఏవియేషన్. ఇంకా.